నాన్ వెజ్ తినడానికి లేదు కదా ఇప్పుడు శనివారం పూట వచ్చి.
శనివారం.
ఏ ఆదివారం రమ్మను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. Summer హాలిడేస్కి మా ఫ్యామిలీ విజయవాడ నుంచి వైజాగ్ అయితే వచ్చాము. మా అమ్మగారి వైపు రిలేటివ్స్, మా అత్తయ్య గారి వైపు రిలేటివ్స్ని అన్ని బిఫోర్ వీడియోస్లో చూపించాను కదా. ఇప్పుడైతే మా మావయ్య గారి వైపు రిలేటివ్స్ని చూపించబోతున్నాను. మా మావయ్య వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు. ఇప్పుడు మేము వెళ్ళబోయేది మా మూడో మావయ్య సింహాచలం మావయ్య డాటర్ వెంకటి వదిన వాళ్ళ ఇంటికి. ఇదిగోండి, వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వెంకటి వదిన వాళ్ళు సుజాత నగర్లో ఉంటారు. ఇది వాళ్ళ ఓన్ హౌస్. కింద ఫ్లోర్ అయితే రెంట్కి ఇచ్చారు, పైన అయితే వీళ్ళు ఉంటారు. ఇక వెళ్ళిన దగ్గర నుంచి కబుర్లే కబుర్లు. రెడ్ శారీలో ఉన్నది సరస్వతి అత్తయ్య, మా అత్తయ్య గారి తోటి కోడలు. వీళ్ళు రాకీ అనే డాగ్ ని పెంచుకుంటున్నారు. దాన్ని చూడగానే మా జాకే గుర్తొచ్చింది. ఇది కూడా అండి చాలా కామ్ గా ఉంది, పలకరిస్తుంటే అలా చూస్తుంది. వదిన వెళ్ళగానే సేమియా పాయసం ఇచ్చింది. అది తిని కాసేపు కబుర్లు చెప్పుకున్నాక వదిన అయితే వాళ్ళ హౌస్ ని చూపించింది. వదిన వాళ్ళు హౌస్ ఎప్పుడో కొనుక్కున్నారండి. టూ ఇయర్స్ బిఫోరే పైన ఫ్లోర్ కట్టారు. ఎప్పటి నుంచో రమ్మంటుందండి, చూదురు రండి అనేసి ఇప్పటికీ కుదిరింది. ఇదిగోండి, ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో వదిన అన్నయ్య వాళ్ళ ఫోటో చూశారు కదా. ఇదిగోండి, ఇదైతే వాళ్ళ పెళ్ళైన కొత్తలో ఫోటో. చూడండి, చాలా బాగుంది కదా వదిన అన్నయ్య వాళ్ళు. హౌస్లోకి ఎంటర్ అవుతూనే ఫస్ట్ హాల్ ఉంటుంది. సో హాల్కి సైడ్గా అయితే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. మేము వెళ్ళేసరికి అయితే కుషాల్ వీడియో కాల్ చేశాడు. కుషాల్ ఎవరంటే మా వదిన వాళ్ళ తమ్ముడు శ్రీను బావ గారి సన్. వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటారు. ఇక వాడితో మాట్లాడుతూ ఉన్నాడు మా రోహిత్. ఇదిగోండి హాల్ ఇదంతా. ఇదిగోండి మా వెంకటి వదిన. వదిన చాలా బాగా మాట్లాడుతుందండి. వదినకి అందరూ రిలేటివ్స్ ఎప్పటికప్పుడు ఇలా కలుస్తూ ఉండాలిరా అంటూ ఉంటది. అప్పుడే రిలేషన్స్ గురించి పిల్లలకి తెలుస్తుంది అంటూ ఉంటది. మేము వెళ్ళేసరికి అండి చాలా హ్యాపీ ఫీల్ అయింది వదిన, ఇంకా అత్తయ్య గారు కూడాను. అందరూ మాట్లాడుకుంటూ ఇలా హౌస్ అయితే చూపిస్తుంది. చూడండి, ఇదైతే హాల్. బాగుంది, చాలా బాగుంది హౌస్.
కానీ ఇంకా మొన్న చూసాను కాబట్టి నాకు అంత అనిపించలేదు, కానీ మొన్న ఒకసారి చూసేసరికి ఏంటి ఇంత పెద్ద
మా వదిన మా రోహిత్ గురించి మాట్లాడుతుంది, ఇంత పెద్దోడు అయిపోయాడా అనేసి. పిల్లలు ఎంతసేపు అండి టకటకా పెరిగిపోతూ ఉన్నారు. ఇక హాల్ నుంచి ముందుకు వస్తే ఇదంతా కూడా డైనింగ్ హాల్. డైనింగ్ హాల్కి ఒక పక్కగా పూజా రూమ్ వచ్చింది. పూజా రూమ్ చూడండి చాలా కళగా ఉంది. వదిన అయితే రోజు పూజ చేసుకుంటూ ఉంటది. పూజా రూమ్ పక్కనే గెస్ట్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ హౌస్ అయితే triple bedroom house. Dining hall కి పక్కగా చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఇంతకీ వెంకటి వదిన వాళ్ళ పిల్లల్ని చూపించలేదు కదా, ఇదిగోండి మౌనిక, ధార్మిక్, రాహుల్. రాహుల్ అయితే మా రోహిత్ తో పాటే సేమ్ ఏజే. మౌనికకి మ్యారేజ్ అయింది, ఒక పాప బాబు. ధార్మిక్ అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్, ముంబైలో జాబ్ చేస్తున్నాడు. ఇక రాహుల్ అయితే మా రోహిత్తో పాటే అని చెప్పాను కదా, బీటెక్. ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయ్యి సెకండ్ ఇయర్కి వచ్చాడు. చిల్డ్రన్ బెడ్రూమ్ పక్కనే ఈ విధంగా కిచెన్ వచ్చింది. కిచెన్ కూడా అండి చాలా స్పేషియస్గా బాగుంది. ఇక ఇదైతే వాష్ ఏరియా. హౌస్ అంతా చూసిన తర్వాత అత్తయ్య మేమైతే టెర్రస్ పైకి వచ్చాము. వదినైతే మా కోసం లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉంది. టెర్రస్ పైన చూడండి చాలా బాగుంది. చుట్టూరు కూడా బిల్డింగ్స్. దీన్ని ఎల్ఐసి కాలనీ అంటారట. అత్తయ్య చుట్టూరు బిల్డింగ్స్ ఇంకా మొక్కల గురించి అవన్నీ కూడా చూపిస్తూ ఉంది. చూడండి చుట్టూరు కూడా చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. ఇగోండి మొక్కలు అవే చూస్తున్నాము.
అటు బట్టలు ఆరబెట్టుకో బాగుంటది కదా.
సన్నజాజులు కోళ్ళు,
సన్నజాజులు.
కిందకైతే వచ్చేసాము. ఆ రోజు అండి చాలా ఉక్కపోతగా ఉంది. ఇక అత్తయ్య అయితే తన స్వింగ్ మెషిన్ చూపిస్తున్నారు. అత్తయ్య అయితే ఇప్పటికీ కూడా మిషన్ కుడుతూ ఉంటారు. ఇదిగోండి. ఈలోగా వదినైతే లంచ్ ప్రిపేర్ చేసింది. తిడుతుంది, మీరు అయితే సాటర్డే వచ్చారు, సండే వచ్చి ఉంటే బాగుండేది, అసలు నాన్ వెజ్ తినకుండా అయిపోతుంది అనేసి.
నాన్ వెజ్ తినడానికి లేదు కదా ఇప్పుడు, శనివారం పూట వచ్చారు.
శనివారం
ఏ ఆదివారం రమ్మను.
వాస్తవంగా శనివారం నాన్ వెజ్ తినం కానీ మామూలుగా ఈ ఐదు రోజుల్లో పది రోజుల్లో నాన్ వెజ్ లాగా ఉంది.
అడిగే.
ఇది ఇదే సాఫ్ట్గా ఎక్కింది.
ఆ!
నువ్వు చూస్తా ఉండు కావాలంటే.
అది అదే అనుకుంటా కదా!
నాన్ వెజ్ తిని.
వదిన వాళ్ళ ఇంట్లో లంచ్ చేసి హ్యాపీగా మాట్లాడుకున్నాము. తర్వాత వదిన చీర పసుపు కుంకుమ తాంబూలం పెట్టింది. ఎందుకు వదిన అంటే వినిపించుకోలేదు. ఇక వాళ్ళకి బాయ్ అని చెప్పి మేమైతే పూర్ణ మార్కెట్కి బయలుదేరాము. పూర్ణ మార్కెట్ దగ్గర ఉన్న కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేము వైజాగ్లో ఉన్నంతసేపు కూడా ట్రావెలింగ్కి ఉబర్ సర్వీసెస్ని యూజ్ చేసుకున్నాము. ఉబర్ అండి చాలా కంఫర్టబుల్గా మంచి రీజనబుల్ ప్రైసెస్లో అయితే వచ్చేది. పూర్ణ మార్కెట్ కనక మహాలక్ష్మి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. పూర్ణ మార్కెట్లో చాలా మంది మా రిలేటివ్స్ ఉన్నారు. అయితే ముందుగా అమ్మవారిని దర్శించుకుని అప్పుడు వెళ్దాం అనుకున్నాము. ఇదిగోండి కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ బయట అయితే ఈ విధంగా చాలా షాప్స్ ఉంటాయి. అమ్మవారికి సంబంధించిన చీరలు పెట్టడానికి, పసుపు కుంకుమ, ఇంకా అమ్మవారి ఫోటోలని, ఇంకా కొబ్బరికాయలని అన్ని రకాలు కూడా ఇక్కడే దొరుకుతాయి. అమ్మవారి టెంపుల్ బయట అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక తర్వాత సైడ్ నుంచి అయితే మనకి లోపలికి వెళ్ళడానికి ఉంటుంది. మరి టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి అమ్మవారి దర్శనం చేసుకుందామా? మాతో పాటు మిమ్మల్ని తీసుకువెళ్తాను, అమ్మవారిని మీకు చూపిస్తాను, మీరు అమ్మవారిని దర్శించుకోండి.
కొట్టు.
కనక మహాలక్ష్మి అమ్మవారు మాకు బాగా సెంటిమెంటు. ఎప్పుడు మేము వైజాగ్ వెళ్ళినా సరే కూడా ఈ టెంపుల్కి వెళ్తాము. అమ్మవారికి మేము పాలతో పసుపు కుంకుమతో అభిషేకం చేసి పూలను పెట్టి దండం పెట్టుకున్నాము. అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందండి. మా చేతితో అభిషేకం చేయనిచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారి దర్శనం అయ్యి బయటికి రాగానే ఈ విధంగా ఉంటుంది. ఇది అమ్మవారి ఉద్భవించిన బావి అండి. ఇక అమ్మవారి చుట్టూరు కూడా అష్టలక్ష్మి అమ్మవార్లు ఉంటారు. అమ్మవారు ఉద్భవించిన బావి అని చెప్పాను కదా, చూడండి ఈ విధంగా ఉంటుంది లోపల. ఈ బావిలోనే అమ్మవారు ఉద్భవించిందట. కనక మహాలక్ష్మి అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారండి. ఎక్కడెక్కడి నుంచో జనాభా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. అమ్మవారికి ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. అమ్మవారి బావి చుట్టూ అయితే ఈ విధంగా అమ్మవారులు ఉంటారు.
అమ్మవారిని బయట నుంచి తీశాను, మీరు దండం పెట్టుకున్నారా? ఇక ఇక్కడైతే అమ్మవారి శ్రీచక్రము, ఇక్కడ పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటారు. అయితే ఇప్పుడైతే గ్లాసెస్తో క్లోజ్ చేసి ఉంది. మామూలుగా మేము దండం పెట్టుకున్నాము. టెంపుల్లో ఈ విధంగా అమ్మవారి పూజా వివరాలు, టికెట్ ధర, దర్శనం టైమింగ్స్ గురించి అయితే క్లారిటీగా పెట్టారు. మీకోసం అయితే నేను వాటి వివరాలని అన్నిటినీ క్లారిటీగా చూపిస్తున్నాను, మీరు చూడండి. మీరు అమ్మవారికి ఏ రోజు ఏ పూజ చేయించుకోవాలో దీని ద్వారా మీరు చూసుకొని టికెట్ ధరని కూడా చూసుకొని ఆ విధంగా పూజ చేయించుకోవచ్చు. సైడ్గా అయితే ఈ విధంగా చిన్న మదర్ ఫీడింగ్ రూమ్ కూడా ఉంది. అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. మా చేతితో అమ్మవారికి అభిషేకం కూడా చేసుకున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక అమ్మవారి టెంపుల్ నుంచి అయితే మేము బయటకు వచ్చేసాము. అమ్మవారి టెంపుల్ బయట అయితే ఈ విధంగా చాలా షాప్స్ ఉంటాయి. అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇక పూర్ణ మార్కెట్ దగ్గర ఉన్న మా రిలేటివ్స్ హౌసెస్ దగ్గరికి అయితే బయలుదేరాము. ఇక అక్కడి నుంచి అయితే మేము ఆటోలో వెళ్ళాము. కానీ వెళ్ళేదారంతా కూడా అతను సందులోంచి తీసుకువెళ్ళాడేమో, ఆ గతుకులు గతుకులుగా రోడ్లు అయితే అస్సలు బాగాలేదు. ఇక పూర్ణ మార్కెట్ అయితే మొత్తం హోల్సేల్ మార్కెట్ అండి, చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. ఇక దొరకని వస్తువు అయితే ఏది ఉండదండి, అన్ని రకాలు దొరుకుతాయి. మొత్తం హోల్సేల్ మార్కెట్ అన్నమాట ఇదంతా కూడా.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad.
Purna market Jagadamba centre దగ్గరికి అయితే వచ్చేసాము. పూర్ణ మార్కెట్ దగ్గర ఈ విధంగా సందు ఉంటుంది. ఇక్కడ నీలమాంబ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఈ అమ్మవారిని మేము దర్శించుకొని ఇక తర్వాత అయితే మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాము. మేము వెళ్ళే టైం కండి ఇక అమ్మవారి టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. ఇక బయట నుంచి అమ్మవారిని దర్శించుకొని మా రిలేటివ్స్ హౌసెస్ దగ్గరికి వెళ్ళాము. పూర్ణ మార్కెట్లో మా రిలేటివ్స్ ఎవరెవరు ఉన్నారు, అక్కడ మేము ఎలా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము, ఇంకా వాళ్ళ హోమ్ టూర్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దామా. మా వెంకటి వదిన వాళ్ళ హౌస్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. నాకు మనసుకు చాలా తృప్తిగా అనిపించింది ఆ రోజు. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇంకా ఎన్నో ఎన్నో మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. మా రిలేటివ్స్ ఇంకా వాళ్ళ హోమ్ టూర్స్ ఇంకా ఎన్నో బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే నేను మీకోసం చూపించబోతున్నాను. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.
I should've cut you off. I knew something was wrong. I shouldn't have to call you back, 'cause now you're mad and you think I dropped the ball.